దీపావళి రోజున కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళికి ఒకరోజు ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ప్రతి మూలను పరిశుభ్రంగా ఉంచాలి. ఎక్కడా కూడా బూజు, చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. పగిలిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు ఇంట్లో ఉండకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అన్నిటికన్నా ముఖ్యంగా పూజా మందిరాన్ని ఎంతో శుభ్రంగా ఉంచాలి. దేవుడి చిత్రపటాలను శుభ్రం చేయాలి. ఈశాన్య మూలలో దేవుడి చిత్రపటాన్ని ఉంచి గోపంచకంతో ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే దీపావళి రోజున ఇంట్లో ఎక్కడా కూడా చీకటి ఉండకుండా చూసుకోవాలి. ప్రతి గదిలోనూ వెలుతురు ఉండేలా చూసుకోవడం మంచిది. ఇల్లంతా దీపాలు పెట్టలేకపోయినా లైట్లు మాత్రం వెలుగుతుండేలా చూసుకోవాలి. అలాగే దీపావళి రోజు ఇంట్లో స్వస్తిక్ గుర్తు ఉంచుకోవడం మంచిది. సింహద్వారం మీద, ఇతర తలుపుల మీద, పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తును వేయడం లేదా స్వస్తిక్ స్టిక్కర్ను అతికించడమో తప్పకుండా చేయాలి. స్వస్తిక్ గుర్తు ఇంటికి అదృష్టంను తీసుకొస్తుంది. ఇంట్లోని వారు సుఖశాంతులతో జీవిస్తారు. ఇంటికి ఎటువంటి నరఘోష ఉండదు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉత్తర దిశగానే తిరిగి చెయ్యాలని గుర్తుపెట్టుకోవాలి. ఇక లక్ష్మీదేవి విగ్రహానికి ఎడం వైపున గణపతి బొమ్మను పెట్టుకోవడం మంచిది. లక్ష్మీదేవికి మాత్రమే పూజ చేయాలని భావించకూడదు. ముందుగా వినాయకుడిని పూజించాలి. ఆ రోజు తప్పనిసరిగా వినాయకుడిని పూజించడం వల్ల రెట్టింపు శుభాలు అనేవి కలుగుతాయి. ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. అలాగే దీపావళి రోజున ముగ్గులు వేయాలి. ఇంటి ముందు, పూజా మందిరంలో లేదా పూజా ప్రదేశం ముందు ముగ్గు ఉండేలా చూసుకోవాలి. దీపావళి రోజున ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. దీపావళి రోజున ఇంట్లో ధూపం వేయడం చాలా మంచిది. ఇంట్లో ధూపానికి సంబంధించిన సువాసనలు వెదజల్లాలి. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. దీపావళి నాడు రోజంతా కూడా ఇంట్లో అగరబత్తులు వెలిగేలా చూసుకోవాలి. ఇది పాజిటివ్ ఎనర్జీని పెంచడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. దీనివల్ల ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. దీపావళి రోజున పాటించాల్సిన మరో ముఖ్యమైన నియమం ఏమిటంటే ఈ రోజున సింహద్వారాన్ని తెరిచే ఉంచాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ద్వారాన్ని ముయ్యకూడదు. ఎందువల్లంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఏ క్షణంలో ఇంట్లోకి ప్రవేశిస్తుందో చెప్పలేము. కాబట్టి అందువల్ల సింహద్వారాన్ని తెరిచే ఉంచడం మంచిదని పండితులు చెబుతున్నారు.
అలాగే దీపావళి ముందు రోజునే కాక దీపావళి రోజు ఉదయం కూడా ఇంటిని ప్రక్షాళన చేయడం చాలా అవసరం. గోమూత్రాన్ని కానీ, పసుపు నీళ్లను కానీ, ఉప్పు కలిపిన నీళ్లను కానీ ఇంటి చుట్టూ చిలకరించడం చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి కాక లక్ష్మీదేవి కుబేరుల అనుగ్రహానికి కూడా దారితీస్తుందని పండితులు చెప్తున్నారు. దీపావళి రోజున పూజకు ముందు లక్ష్మీదేవికి సంబంధించిన ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలలో ఏదో ఒక దానిని భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో ధ్యానించడం మంచిది. ఇంట్లో ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావడం జరుగుతుంది. దీపావళి రోజున ఈ మంత్రాల్లో ఒకదాన్ని ఎంత ఎక్కువగా పాటిస్తే అంత మంచిది. దీపావళి పండుగను జరపడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. అసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటారంటే, శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుణ్ణి సంహరించబడినందువల్ల చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ప్రజలు సంబరాలు చేసుకుంటారు. ఇదే దీపావళిగా మారింది. అంతేకాదు, శ్రీరాముడు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు దీపాలు వెలిగించి స్వాగతం పలికారు. ఆ ఆనందాన్ని గుర్తు చేసుకోవడానికి దీపావళి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా సంపద శ్రేయస్సు కోసం మహాలక్ష్మిని పూజిస్తారు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.